ఇదే నాకు అర్థం అవ్వలేదు. వెల్లంపల్లికి ఏంటంటే బాహుబలి బాణంలాగా ఇక్కడ ఆయనకి ఏదో తగిలితే ఆయనకి అలా తిరిగి వెళ్ళి ఇలా వెళ్ళి ఇక్కడ తగిలిందంట. ఈ సినిమాల్లో కూడా సాధ్యం కాదు అది. 4-5 కాల్ షీట్లు పెట్టాలి. ఇక్కడేసాడు బ్యాండేజ్, మళ్ళీ పొద్దున్న ప్రెస్ మీట్కి వెళ్ళినప్పుడు ఎక్కడేసాడు. అలా ఆవిడకి దిగిపోయి ప్రెస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి దొరికిపోయావురా నువ్వు అది ఇక్కడేసింది ఇక్కడ ఎలా అయిపోయిందిరా మళ్ళీ పొద్దునకంత. శ్యాంబాబు క్యారెక్టర్ యాక్ట్ చేశాడు అన్నాడు. నీ కర్మ, నువ్వు ఇరిగేషన్ మినిస్టర్ రా, నువ్వు శ్యాంబాబు గురించి నీకు ఎందుకు? నన్ను ఇమిటేట్ చేశాడు అంటాడు. నిన్ను కూడా ఇమిటేట్ చేస్తే 30 ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ ఇంకేం అవ్వాలి చెప్పండి. ఇక్కడ నీ బతుక్కి నీకు అరగంట గంటే సరిపోదు, నిన్ను డ్యాన్సులు కూడా నిన్ను ఇమిటేట్ చేయాలి. రేపొద్దున మా తిరుపతి వాసులు సంక్రాంతి పండుగ పెట్టినప్పుడు భోగి మంటల దగ్గర డ్యాన్స్ చేయటానికి నిన్ను పిలుస్తారు. ఎక్స్ మినిస్టర్ కాబట్టి 1 లక్ష రూపాయలు ఇస్తారు, రెమ్యునరేషన్ 1 లక్ష ఇవ్వండి ఆయన. ఇక అంబటి ఏమన్నాడు, 3 పెళ్ళిళ్ళు 2 చోట్ల ఓడిపోయాడు. ఒరే అంబటి రాంబాబు, ఇప్పుడు అడుగుతున్నాం మన ఈ ఏరియా తిరుపతి నుంచి అడుగుతున్నాం, నీ అల్లుడే ఏం చెప్పాడు, దగుల్బాజీ ఎదవ, భలే టైటిల్ పెట్టాడు అతను, ఎందుకు పనికిరాని ఎదవ, అలాగే శవాల మీద పేలాలు ఏరుకునే ఎదవ, ఒక లేకి పనులు చేసే ఎదవ, సొంత ఇంట్లోనే ఉంది బ్యాండు, నువ్వు వచ్చి మళ్ళీ మరి ఆ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని అనే అర్హత నీకేముంది? అక్కడ వస్తే ముద్రగడ పద్మనాభం గారు అమ్మాయి. ప్రకృతి మారిపోతున్నప్పుడు భగవంతుడు ఏంటంటే ఇవన్నీ సృష్టిస్తూ ఉంటాడు, ఇవన్నీ ఇలా జరుగుతుంటాయి. వీళ్ళకి పేరు మార్చుకుంటానంటాడు ఏంటి నాకు అర్థం కాలేదు. ముద్రగడ రెడ్డి అంట, ఎప్పుడో మార్చాను నేను పేరు. ఇప్పుడు ఎందుకు? ఇప్పుడు నువ్వు చేసేదే ఊడిగం రెడ్లకి, నువ్వు ఇంకా నేను పేరు మార్చుకుంటా, నేను అక్కడికి వెళ్తా, నాకు మొలతాళ్ళు లేనోడు, లాగులు లేనోడు రాజకీయం గురించి మాట్లాడన్నాడు. మొలతాడు రెడీగా చేసాం ఒకటి, మేము కిర్లంపూడి పంపిస్తాం. ఈ పేరు కూడా సాయంత్రం ప్రెస్ క్లబ్లో రిలీజ్ చేస్తున్నాం అద్భుతంగా, అది కూడా మీ ఇంటికి పంపిస్తాం ఫోటోతో పాటు.